కాలనీ కట్టిస్తా ఉన్నాడు, నలభై రెండు ఇల్లు కడుతున్నాడు, చాలా సంతోషం. కానీ చాలా ఊళ్ళల్లో ఒక డిమాండ్ ఉన్నది, మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాలనీ కాదు, ఎక్కడ అక్కనే ఇది జాగా ఏడంటాడు అంటున్నారు. ఈసారి kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నాం అన్నమాట కూడా గ్రామ గ్రామాన చెప్పవలసిందిగా కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మాట తప్పకుండా ఊరూరికి పోవాలి, ఊరికి చెప్పాలని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, నేను ఇప్పుడే రావాలని అడిగినా అన్నా, అరవై ఏడేళ్ళైంది కాంగ్రెస్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు వచ్చి, మరి మా గిరిజన సోదరులు ఎల్లారెడ్డిలో కానీ, కామారెడ్డిలో కానీ, ఇటు లంబాడ సోదరులు కానీ, కాయగూర లంబాడ సోదరులు కానీ అడుగుతూనే ఉన్నారు, ఎవరైనా చేసినారా? ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోయినారు, ఎవరైనా చేసినారా? చేయలేదు. ఆఖరికి మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాతనే ఆత్మగౌరవం ప్రాతిపదికన సాధించుకున్న ఈ రాష్ట్రంలో
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.